హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు నేను bobbatlu ప్రిపరేషన్ చూపిస్తానండి ఈజీ వేలో. ఈ విధంగా పప్పు కడిగేసుకోవాలండి. శనగపప్పు తీసుకున్నాను, 2 బౌల్స్ అండి. 2 బౌల్స్ మైదా పిండి అండ్ 2 బౌల్స్ వచ్చేసి బెల్లం అండ్ నెయ్యి, ఇలాచి పొడి. ఓకే, ఈ విధంగా కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టేలోపు మనం ప్రాసెస్ చూసేద్దాం. పిండి కలిపేసుకుందామండి. పిండిలో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసేసుకొని, కొంచెం ఆయిల్ పోసేసుకొని, వాటర్ కొంచెం కొంచెం కలిపేసుకుంటూ మెత్తగా పిండి మొత్తం కలిసేలాగా చేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా ఉండాలండి. మామూలుగా అయితే మనం చపాతీ పిండిలా కాకుండా కొంచెం సాఫ్ట్గా చేసేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం నెయ్యి అనేది వేసేసుకోవాలండి మధ్యలో, చాలా టేస్ట్ ఉంటుందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మెత్తగా అనేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి పిండి వచ్చేసి. కొంచెం ఆయిల్ పెట్టేసి మనం పిండిని నాననివ్వాలండి. చాలా సాఫ్ట్గా అయిపోద్దండి. ఈలోపు మనం ఉడికినటువంటి పప్పుని మిక్సీ పట్టేసి రెడీ చేసేసుకుందాము. మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టేసేయాలండి. సాఫ్ట్గా మిక్సీ పట్టేసి ఒక బౌల్లో తీసేసుకోవాలండి. ఈలోపు మనం బెల్లం అనేది కరిగించుకుందామండి. బెల్లం ఒక బౌల్లో వేసేసి కొంచెం వాటర్ పోసి బెల్లం కరిగించుకుందామండి. అందులో రాళ్ళు వేస్ట్ ఏమైనా ఉన్నా కూడా మనం స్టెయినర్ తోటి స్టెయిన్ చేసినప్పుడు పోతుందండి. ఈ విధంగా మందంగా ఉండేటువంటి గిన్నె తీసేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నటువంటి శనగపప్పు అండ్ మనం కరిగించుకున్నటువంటి బెల్లం వాటర్ ఈ విధంగా వేసేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకోవాలండి. పాకం అనేది ఏముండదండి, కొంచెం గట్టిగా వచ్చేలాగా ఈ విధంగా కొంచెం ఇలాచి పౌడర్ వేసేసి కలిపేసుకోవాలండి. ఉండలేం లేకుండా. చూసారా, అది గిన్నె నుంచి కొంచెం కొంచెంగా సెపరేట్ అవ్వకుండా వస్తుంది. ఈ విధంగా వస్తున్నటువంటి టైంలో మనం కొంచెం నెయ్యి అనేది పోసేసుకోవాలండి. మనం నేతి bobbatlu కాబట్టి నెయ్యి వేసేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఈ విధంగా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చల్లారేంతవరకు పక్కన పెట్టేస్తే చాలా బాగుంటుందండి. చల్లారాక ఈ విధంగా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఈ విధంగా పూర్ణాన్ని బౌలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూసారా, నేనైతే చిన్న సైజులో చేస్తున్నానండి. చూసారా, పిండి కూడా నానిపోయిందండి. మళ్ళీ ఇంకోసారి కొంచెం కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా పోసేసుకొని ఇంకొంచెం సేపు ప్రెస్ చేసేసుకోవాలండి. సాఫ్ట్గా వద్దండి. మన పిండి ఎంత సాఫ్ట్గా అయితే అంత బాగా వస్తుందండి. ఈ విధంగా చూసుకోవాలండి. ఈక్వల్ సైజులో ఉన్నా పర్లేదు. అండ్ మీకు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలంటే బెల్లం కూడా కొంచెం యాడ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం పిండి తీసేసుకొని ఈ విధంగా చిన్న పూరిలా వేసేసుకొని అందులో మనం రెడీ చేసుకున్నటువంటి పూర్ణాన్ని పెట్టేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసేయాలండి. ఫోల్డ్ చేసేసి పూర్ణం బయటికి రాకుండా మనం చుట్టేసేయాలండి పిండిని. ఈ విధంగా అనేసి వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసేసేయాలండి. ఒక ప్లాస్టిక్ కవర్ మీద దాన్ని ఈ విధంగా రివర్స్ తిప్పేసి మంచిగా చుట్టూ రౌండ్గా చేసేసేయాలి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దీన్ని bobbatlu అని అంటారు, భక్షాలు అని అంటారు కదండి. మా భాషలో అయితే పోలిబాటి అని అంటారండి. మీరు ఇలాగే చేస్తారా? మీరు ఏ ప్రాసెస్లో చేస్తారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ విధంగా నెయ్యి వేసేసుకొని టూ సైడ్స్లో కాల్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీ అయినటువంటి భక్షాలు, bobbatlu ఏవైనా అనుకోండి రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగుందో? ఈ విధంగా మనం మిగతావి కూడా చేసేసుకోవాలండి. చూసారా, వీడియోలో ఎలాగైతే చూపిస్తున్నానో అదేవిధంగా చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటాయండి. ఇందులో ఎండు కొబ్బరి పొడి అయినా, యాలకులు, నువ్వులు ఏదైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. పల్లీల పొడి కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నెయ్యి ఇష్టం లేని వాళ్ళు మీరు ఆయిల్తో అయినా వేసేసుకోవచ్చండి. ఆయిల్తో కూడా తినేసేయచ్చు. ఎందుకంటే చాలామంది నెయ్యి తినరు కాబట్టి ఈ విధంగా ఆయిల్తో అయినా కాల్చుకోవచ్చండి. చాలా టేస్ట్ ఉంటుందండి. నేనైతే మా పాప కోసం చేశానండి. వాళ్ళ స్కూల్లో ఏదో ఫుడ్ ఫెస్టివల్ ఉందంట, అందుకే నేనైతే చిన్న చిన్నవి వేసానండి. చాలా పెద్దవి కూడా చేసుకెళ్ళొచ్చు, కాకపోతే నేను చిన్న అయితే వేసానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చూసారా, చాలా సాఫ్ట్గా అయితే అయ్యాయండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. ఈ విధంగా పూర్ణం చాలా బాగా ఉడికిపోయిందండి. చూసారా, చాలా వేడిగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.